శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 17వ భాగము. దశరథునికి జన్మించిన నలుగురు కుమారులలో రాజీవలోచనుడైన రాముణ్ణి చూస్తే సకల ప్రజలు చంద్రుణ్ణి చూసినంత ఆహ్లాదం పొందుతున్నారు. అందరికీ ఇష్టుడయ్యాడు. తేషామపి మహాతేజ రామః సత్యపరాక్రమః ఇష్టః సర్వస్య లోకస్య శశాంక ఇవ నిర్మలః. లక్ష్మణుడు ఎప్పుడూ రాముణ్ణి విడిచిపెట్టడం లేదు. సమస్త సేవలు అందిస్తున్నాడు, ఆనందం కలిగిస్తున్నాడు. రామునికి బహిఃప్రాణమే అయ్యాడు. రాముడు కూడా లక్ష్మణుడు లేనిదే నిద్రించడం లేదు, లక్ష్మణుడు లేనిదే భుజించడం లేదు. బాల్యాత్ ప్రభృతి సుస్నిగ్ధో లక్ష్మణో లక్ష్మీవర్ధనః రామస్య లోకరామస్య భ్రాతృ జ్యేష్ఠస్య నిత్యసః సర్వప్రియకరస్తస్య రామస్యాపి శరీరతః లక్ష్మణో లక్ష్మి సంపన్నో బహిఃప్రాణి ఇవాపరః. నచ తేన వినా నిద్రాం లభతే పురుషోత్తమః మృష్టమన్నముపానీతమస్నాతి నచ తం వినా. రాముడు ఎప్పుడన్నా హయారూఢుడై వేటకు వెడితే లక్ష్మణుడు కూడా ధనుర్బాణాలు ధరించి సంరక్షకుడుగా వెంట వెడుతున్నాడు. రాముని పట్ల లక్ష్మణుడు ఎలా ఉంటున్నాడో భరతుని పట్ల శత్రుఘ్నుడు అలా ఉంటున్నాడు. భరతునికి ప్రాణాల కంటే ఇష్టుడయ్యాడు. భరతస్యాపి శత్రుఘ్నో లక్ష్మణాపరజో హి సః ప్రాణైః ప్రియతరో నిత్యం తస్య చాసీత్ తథా ప్రియః. గుణవంతులు, జ్ఞానవంతులు, కీర్తిమంతులు, హ్రీమంతులు, సర్వజ్ఞులు, దీర్ఘదర్శులు అయిన నలుగురు కుమారులను చూసుకొని దశరథుడు బ్రహ్మానందం పొందుతున్నాడు. నలుగురు ప్రాప్త యవ్వనులు అయ్యారు. మరింక వివాహాలు చెయ్యాలి అనుకున్నాడు. వశిష్ఠాది పురోహితులను, గురువులను, మంత్రులను, బంధువులను సమావేశపరిచాడు. సమాలోచనలు ప్రారంభించాడు. అంతలో ద్వారపాలకుడు పరుగు పరుగున వచ్చి విశ్వామిత్ర మహర్షి వచ్చిన వార్తను విన్నవించాడు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.